ఎంతో రుచిగా ఉండేటువంటి పాలకూర ఉల్లిపాయ కారం మసాలా రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మనం ఆకుకూరని రోజువారీ మన వంటల్లో భాగం చేసుకోవాలండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. మిక్సీ జార్లోకి నేను ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. క్యూబ్స్లో కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు, because గ్రైండే చేసుకుంటాం కాబట్టి. ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు మీ రుచిని అనుసరించి. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, సాల్ట్ తక్కువే పడుతుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బాణాలు పెట్టేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది మంచిగా వేగిన తర్వాత మనం చేసుకున్నటువంటి ఉల్లిపాయ మసాలా పేస్ట్ యాడ్ చేసాము. ఇప్పుడు ఆ పోపులోను ఆయిల్లోని ఉల్లిపాయ పేస్ట్ చక్కగా వేగాలండి. మనకి పచ్చివాసన అంతా పోయి చక్కగా దగ్గరికి అయిపోతుంది అనమాట. ఉడికే క్రమంలో ఆయిల్ అంతా మనకి కనిపించకుండా ఉంటుంది. ఉడికిన తర్వాత మళ్ళీ మనకి బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. చూసారా, చక్కగా వేగిపోయింది. మనం వేసిన ఆయిల్ కూడా సెపరేట్ అయింది. ఇప్పుడు సన్నగా తరుక్కున్నటువంటి పాలకూరని యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ నాలుగు కట్టల పాలకూర తీసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని ఉడికే క్రమంలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక half teaspoon garam masala add చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని మళ్ళీ మనం వేసిన ఆయిల్ అంతా సెపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలండి. చూసారా, ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది. బాణలు కూడా విడిచిపెట్టేస్తుంది. ఈ విధంగా మనకి దగ్గరికి అయిపోవాలండి. పచ్చివాసన ఏమాత్రం ఉండకూడదు. లో ఫ్లేమ్ లో చేసుకుంటే ఏంటంటే అడుగంటడం అలాంటిది ఉంటుంది అనమాట. ఇంకా చక్కగా ఉడికిపోయింది. నేను సర్వింగ్ డిష్లోకి తీసేసాను. ఇంకా రైస్లో వేసుకుని తింటుంటే ఉంటుందండి, అద్భుతం అనమాట. ఎంత బాగుంటుందో చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. వైట్ రైస్లోకి కాకుండా చపాతీ, రోటీస్లో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా కొత్త వీడియోలు చేయాలనే ప్రోత్సాహాన్ని ఇస్తుంది.